హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు జీవనతరంగాలు. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవనతరంగాలు పదవ భాగం. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఎంకరేజ్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారండి. Thank you. నిన్న ప్రేమ మందిరం నవల వీడియోలో ఒక పొడుపు కథ అడిగా కదండి, దానికి జవాబు జల్లెడ. ఈరోజు పొడుపు కథ, మనం అరిస్తే అరుస్తుంది కానీ మారు మాట్లాడదు. ఏమిటో కనుక్కోండి చూద్దాం. మీకు తెలిస్తే కామెంట్స్లో పెట్టండి, లేదంటే రేపు వీడియోలో చూడండి. Thank you. ఇక కథలోకి వెళదాం.
పై సంఘటన జరిగిన వారం రోజుల అనంతరం మధ్యాహ్నం వేళ మగవాళ్లంతా.
ఆడవాళ్లంతా ఇళ్లలో కూర్చుని ఉన్న ఆ సమయంలో వీధిలో అంత జనసంచారం లేదు. చుట్టుపక్కల పరిసరాలన్నీ అదో రకమైన నిశ్శబ్దంతో మౌనంగా ఉన్నాయి. సుందరమ్మ పక్కింటి వాళ్ళు అప్పడాలు ఒత్తుతున్నారంటే సాయం చేయడానికి వెళ్ళింది. ఆవిడికి మహిళా బృందానికి అప్పుడే రాజీ కుదిరిపోయింది. తల్లి గదిలో కిటికీ దగ్గర ముక్కాలిపీట వేసుకుని ఒళ్ళో పుస్తకం పెట్టుకుని గోళ్లు కొరుకుతూ కూర్చుంది రోజా. గంట నుంచి ఒళ్ళో ఉన్న పుస్తకం చదవాలని ఎంతగానో ప్రయత్నించినా ధ్యాస దాని మీద నిలవటం లేదు. శంకరయ్య ఇన్ని రోజులైనా ఇంటికే రాలేదు. భద్రాచలంలో ఏదో హార్మోని వాయిస్తానని ఒప్పుకున్నట్టు ఒక నెల రోజుల వరకు ఇంటికి రాదలుచుకోలేదని రాశాడు. అప్పుడప్పుడు అలా గుబులు పుట్టినప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోయి కాలికొద్దీ దేశమంతా తిరిగి ఆయన తిరగడం ఆయనకు అలవాటే. కొద్ది రోజులకు మళ్ళీ ఆయనంతటా ఆయనే మాసిన బట్టలతో, గుబురుగా పెరిగిన గడ్డంతో, పీక్కుపోయిన ముఖంతో ఓ శుభముహూర్తాన పొద్దున్నే ఇంటికి వస్తాడు. రాగానే ఆయన్ని ఎవరూ పలకరించకూడదు. వచ్చి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని పాలు మంచం వాల్చుకుని దుప్పటి ముసుగు పెట్టుకుని జ్వరం వచ్చిన వాడిలా పడుకుంటాడు. రోజు మొత్తం మీద ఎప్పుడో ఒకసారి లేచి స్నానం చేసి బట్టలు మార్చుకొని తనంతట తానే కంచం పెట్టుకుని పీట వాల్చుకుని భోజనం పెట్టుకుని తింటాడు. అప్పుడు కూడా ఆ చుట్టుపక్కల ఎవరూ ఉండకూడదు. రెండు రోజులు అలా అంటే
గడిపిన తర్వాత మెల్లగా అందరి
తనంతట తానే పలకరిస్తాడు. మాటల సందర్భంలో జోక్యం కలిగించుకొని మంచి చెడ్డలు కనుక్కుంటాడు. అప్పుడప్పుడు హఠాత్తుగా ఆయనలా వెళ్ళిపోయే కారణం చేత ఉన్న సంగీత పాఠాలు చాలా వరకు పోయాయి. నలుగురు ఐదుగురు ఆయన మీద ఉండే గౌరవంతో ఎప్పుడెప్పుడు ఎప్పుడు వస్తే అప్పుడు చెప్పించుకుని జీతం ఇస్తారు. శంకరయ్య ఇంట్లోంచి వెళ్ళిపోయిన రెండు మూడు రోజుల వరకు సుందరమ్మ చాలా బింకంగా ఉంటుంది. తర్వాత ఆ కోపం జారిపోయి రోజా దగ్గర చేరి
దాన్నని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ఆయన్ని కా.
తిన్నానని, ఈసారి ఇంటికి వస్తే ఇంకెప్పుడు అలా చెయ్యనని బుడిబుడి రాగాలు తీస్తుంది. శంకరయ్య లేనప్పుడు బజారు వెళ్లాల్సిన పనులన్నీ రోజా తనే చూస్తుంది. వెంట ఎవరైనా తోడు లేకుంటే సుందరమ్మ చస్తే ఆ వీధి దాటి వదిలి వెళ్ళదు. ఒకసారి ఈ ఊరు వచ్చిన కొత్తలో బంధువులను చూసి తిరిగి వస్తుంటే ఆ రిక్షావాడు అటెటో తీసుకెళ్లి అక్కడ దిగమని డబాయించి ఆవిడ చేతిలో ఉన్న డబ్బు, మెళ్ళో నల్లపూసల్లో ఉన్న అమ్మవారి రూపు తీసి కింద పెట్టమని బెదిరిస్తే ప్రాణభయంతో గజగజలాడుతూ అడిగినవన్నీ ఇచ్చి తర్వాత ఎవరో కుర్రాడిని వెంటబెట్టుకుని తిరిగి తిరిగి ఇల్లు వెతుక్కుంటూ వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆవిడ మళ్ళీ ఒంటరిగా ఏనాడూ బయటికి వెళ్ళలేదు. అందుకే ఇష్టం ఉన్నా లేకపోయినా రోజాతో మంచిగా ఉండడం మినహా ఆవిడకి మరో గత్యంతరం లేదు. శంకరయ్య వెళ్ళి ఇంటికి రాలేదు. ఇంట్లో సామానంతా నిండుకున్నాయి. చేతిలో డబ్బు లేదు. అప్పు అడిగినా ఎవరూ ఇవ్వరు. ఏం చేయటమా అని ఆలోచనలో పడి దిగులుగా కూర్చున్న మేనత్తకి రోజా ఇరవై రూపాయలు తెచ్చి చేతిలో పెట్టింది. డబ్బు చూడగానే సుందరమ్మ ముఖం చాటంతయింది. ఎక్కడివే అవి అని విప్పారిన మొహంతో అడిగింది. అనంత దగ్గర అప్పు తీ అడిగి తీసుకున్నానత్తయ్య అంది రోజా. ఎంతైనా ఆ పిల్లాడు చాలా మంచివాడు సుమా. మనం అడిగినప్పుడల్లా అప్పు ఇచ్చేటంత మంచివాడు కాడత్తయ్య. అబ్బే, డబ్బు దగ్గర చాలా గట్టి, ఎంతో కష్టం మీద ఇచ్చాడు అంది రోజా. సుందరమ్మ ముఖం మాడిపోయింది. పరధ్యానంగా కూర్చుని ఉన్న రోజా ఆలోచనలు అటు తిరిగి ఇటు తిరిగి అనంత మీదికి మళ్ళాయి. అతను ఆ రోజు తర్వాత మళ్ళీ ఇంతవరకు కనిపించలేదు. అతని తీరే అంత. వస్తే రోజూ వస్తాడు, గంటల తరబడి కూర్చుంటాడు, లేకపోతే అసలు కంటికే కనిపించడు. ఆ ఉత్తర ఫలితం ఏమైందో తెలుసుకోవాలని రోజాకి ఆరాటంగా ఉంది. ఒళ్ళో పుస్తకం పెట్టుకుని బుగ్గన చెయ్యి ఆనించుకుని కిటికీలోంచి బయటికి చూస్తూ పరధ్యానంగా ఆలోచిస్తున్న రోజా గదిలోకి హఠాత్తుగా టప్పున ఏదో వచ్చి పడటంతో ఉలిక్కిపడి తిరిగి చూసింది. బయటి నుంచి వచ్చి పడిన చిన్న మట్టిగడ్డ ముక్కలై పడి ఉంది. రోజా చప్పున తల్లివైపు చూసింది. ఆవిడ గోడవైపు తిరిగి నిద్రపోతుంది. రోజా కనుబొమలు ముడిచి పరీక్షగా మట్టిగడ్డ ముక్కల వైపే చూడసాగింది. రాయి విసిరింది ఎవరు? ఎవరై ఉంటారు? ఇంకెవరు? పక్కింట్లో ఉన్న పండుకోతి ఆంజనేయులే అయి ఉంటాడు. ఇతడొకడు అలా కాస్త వరండాలోకి వెళ్ళటం ఆలస్యం, ఎదిరింట్లో గదిలో కిటికీ దగ్గర నిలబడి రెడీగా పళ్ళికిలించేస్తాడు. అది చూడగానే రోజాకి ఒళ్ళంతా కారం రాసుకున్నట్లు మంటగా, గొంగళి పురుగులు పాకినట్టు కంపరంగా అనిపిస్తుంది. చాలాసార్లు అతన్ని దగ్గరికి రమ్మని పిలిచి ఆ చెంప ఈ చెంప వాయించాలనేంత ఆవేశం వచ్చేది. కానీ వాళ్ళ బామ్మ ఉందే, ఆవిడ నోరు మహా చెడ్డది. ఆవిడ బొంగురు గొంతు ఎత్తిందంటే మైక్ లేకుండా చుట్టూ మూడు మైళ్ళ దూరం వినిపిస్తుంది. ఏదైనా అయితే ఆవిడ చేసే యాగికి అంతు ఉండదు. ఆడపిల్లలు ఇలాంటి విషయాల్లో అల్లరి పడటం మంచిది కాదు. గోళ్ళు ఇంకా గట్టిగా కొరుకుతూ ఏం చేయటమా అని రోజా ఆలోచిస్తుండగానే మరో చిన్న కంకర రాయి వచ్చి పడింది. ఈసారి అది దొర్లుకుంటూ రోజా పాదాల వరకు వచ్చి ఆగిపోయింది. ఆ అంజిగాడు సుందరమ్మ ఇంట్లో లేదని, సావిత్రమ్మ ఉన్నా బయటికి రాదని బాగా తెలిసి ఇరుగు పొరుగున ఎక్కడా మగవాళ్ళు కూడా లేరుగా, అందుకే అంత ధైర్యం చిక్కినట్టుంది. ఇక చూస్తూ ఊరుకుంటే లాభం లేదని రోజా ఒళ్ళో పుస్తకం తీసి పక్కన పెట్టి మెల్లగా దొడ్లోకి వచ్చింది. కానీ అక్కడ ఎవరూ లేరు. ఆంజనేయులుండే కిటికీ కూడా మూసే ఉంది. రోజా చెప్పలేనంత ఆశ్చర్యం వేసింది. ఆంజనేయులు కాకపోతే మరి ఇంకెవరు? ఇంట్లోకి అంత ఒడుపుగా రాయి విసిరే ధైర్యం ఇంకెవరికి ఉంటుంది? రోజా ధైర్యం తెచ్చిపెట్టుకుని దొడ్లో ఉన్న ప్రహరీ గోడ వరకు వెళ్ళి అటూ ఇటూ పరిశీలనగా చూసింది. ఆ వీధికి ఇదే చివరి ఇల్లు. ఈ ఇల్లు తర్వాత అవతల ముసల్మానుల గోరీలున్నాయి. ఆ ప్రదేశంలో శాఖోపశాఖలుగా విస్తరించిన జువ్వి చెట్టు ఒకటి ఇంటివైపుకు వంగి ఉంటుంది. దాని కొమ్మలు కొన్ని దొడ్లోకి వాలి ఉన్నాయి. రాత్రిపూట ఆ చెట్టును చూస్తే సుందరమ్మకి చచ్చేంత భయం. అప్పుడప్పుడు ఆ సమాధుల్లోకి వచ్చిన అల్లరి కుర్ర కుర్రాళ్ళు కొంతమంది గోడ దూకి వచ్చి చెంబు గిన్నె ఉంటే ఎత్తుకుపోవడం ఈ మధ్య తరచుగా జరుగుతుంది. రోజా అందుకే గోడ దగ్గరగా నిలబడి బిగ్గరగా ఎవరు అంది. సమాధానంగా చెట్ల కొమ్మలు కదిలాయి. రోజా తలెత్తి చూసింది. గుబురుగా ఉన్న ఆకుల్లో ఎవరన్నా ఉన్నా కనిపించరు. ఎవరంటే రెట్టిస్తున్నట్టుగా అంది. ఈసారి ఆకుల్ని తొలగించుకుని ముఖానికి గంతల్లా ఉన్న కళ్ళజోడులో ఉన్న ఒక ముఖం తొంగి చూసి పెదవుల మీద వేలు ఆనించుకుని హుష్ అంది. రోజా గుండెలు జల్లుమన్నాయి. భయంతో ఒకడుగు వెనక్కి వేస్తూ ఎవరు నువ్వు అంది గద్దిస్తూ. అబ్బా అరవకే రోజా, పళ్ళు బిగబట్టి అన్న ఆ వ్యక్తి ఈసారి కళ్ళజోడు తీసి చిరునవ్వు నవ్వాడు. రోజా గుండె మీద చెయ్యి వేసుకుంటూ చందు నువ్వా అంది నమ్మలేనంత ఆశ్చర్యంగా చూస్తూ. ఏం ఇంకా నమ్మకం కలగలేదా నీకు? నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావురా? వాళ్ళు నిన్ను వదిలేశారా? ఒక్కసారి ఆనందంగా బిగ్గరగా గబగబా అడిగేసింది. చంద్రం మళ్ళీ హుష్ అన్నాడు. వాళ్ళు వదలలేదే నన్ను, నేనే వాళ్ళను వదిలించుకున్నాను. జైలు మారుస్తుంటే తప్పించుకుని పారిపోయి వచ్చాను. రోజా ముఖంలో ఆనందం ఊదేసిన దీపంలా ఆరిపోయింది. పారిపోయి వచ్చావా? అంటే వాళ్ళు నా కోసం గాలిస్తున్నారు. రోజా కళ్ళు భయంతో రెపరెపలాడాయి. చంద్రం కిందికి పాకి వచ్చి ఒక కొమ్మ మీద కూర్చున్నాడు. అక్కడ కూడా అతని తల భుజాలు మాత్రమే కనిపిస్తున్నాయి. మిగతా శరీరం కొమ్మల చాటున ఒదిగి ఉంది. నా గురించి మీరేం భయపడకండే రోజా, నా గురించి ఎలాంటి దిగులు వద్దు. అమ్మా నువ్వు ఏడుస్తూ కూర్చుండి ఉండి ఉంటారని చెప్పిపోవడానికే వచ్చాను. అంటే అంటే ఏమిటి పిచ్చిదానా, నేను ఇప్పుడు ఒక్కడనే కాదుగా, నా వెనుక పెద్ద బలగం ఉంది. మా గ్రూప్ పెద్దకి సంఘంలో చాలా పలుకుబడి ఉంది. నన్నెవరూ పట్టుకోరు. ఒకవేళ పట్టుకున్నా ఏం చెయ్యరు. ఏమోరా, నువ్వు చెప్పిందేంటో నాకు అంతుబట్టనే లేదు.
నా తలకెక్కలేదు. ఎక్కకపోతే పోనీలేవే, నేను సుఖంగానే ఉన్నాను అని మాత్రం గుర్తుపెట్టుకుని మిగతావి మర్చిపోండి అని రోజా ఉదయం నుంచి ఏమీ తినలేదు, ఆకలేస్తుందే అన్నాడు. దిగి లోపలికి రా, అత్తయ్య లేదులే, అన్నం తిందువుగాని. అమ్మో, మధ్యలో ఆ హిడింబి వస్తే వస్తే రాని, అయినా గుబ్బ గుమ్మం దగ్గర నేనుంటాగా, చూస్తూ ఉంటాను. నువ్వు అమ్మని చూసినట్టు కూడా ఉంటుంది. అమ్మ ఇప్పుడు నన్ను చూసి ఏడుపు మొదలుపెట్టిందంటే వెళ్ళడానికి నా కాళ్ళు ఆడవు. ఈ లోపల ఎవరైనా వస్తే బాగుండదు. అన్నం ఉంటే ఇక్కడికి తీసుకురా. ఇక్కడికా? ఎలా? నే చెప్తాగా. అదిగో ఆ బావి దగ్గర బకెట్ ఇలా పట్టుకురా చెప్తా. రోజా పరిగెత్తుకు వెళ్ళి బకెట్ తెచ్చింది. తాడు పైకి విసురు అన్నాడు చందు. రోజా విసిరింది. ఒడుపుగా దాన్ని పట్టుకుని తను కూర్చున్న చెట్టు కొమ్మకి కట్టేస్తూ, వెళ్ళి గిన్నెలో అన్నం కలిపి తెచ్చి ఆ బకెట్లో ఉంచు, నేను పైకి లాక్కుంటాను, చప్పున రావాలి అన్నాడు. ఓరి, ఎన్ని తెలివితేటలు నేర్చావురా అంటూ రోజా లోపలికి పరిగెత్తింది. కాళ్ళు చేతులు ఆడనంత కంగారుగా ఉంది. శంకరయ్య ఊళ్ళో లేనప్పుడు సుందరమ్మ బొగ్గుల ఖర్చు పని రెండూ కలిసి వస్తాయని రెండు పూటలకి సరిపడా ఒకేసారి వండి పెట్టేస్తుంది. రోజా గబగబా స్టీలు గిన్నె తీసుకుని అందులో అన్నం పెట్టి ఇంత పప్పు వేసి కలిపి ఉదయం చేసిన కాకరకాయ వేపుడు పైన పెట్టుకొని గబగబా దొడ్లోకి పరిగెత్తుకు వచ్చింది. కాకరకాయ వేపుడు చూడగానే చందు ముఖం వికసించింది. నేను వస్తానని నీకు తెలుసటే రోజా అన్నాడు బకెట్ పైకి లాక్కుంటూ. రోజా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చప్పున వాటిని తుడిచేసుకుంటూ, ఈరోజు ఆ కూర చేస్తుంటే నువ్వు నాకెంత గుర్తుకొచ్చావో ఎన్నిసార్లు అనుకున్నాను అంది. అందుకనేగా పిలిచినట్లుగా వచ్చాను. అన్నం తింటూ చంద్రం వివరంగా చెప్పాడు. రోజా, మన కష్టాలు గట్టెక్కినట్లే. నేను మీతో కలిసి ఉండేందుకు వీలు లేదు, కానీ మిమ్మల్ని రాజాలా పోషించగలను. ఈసారి నీకు కనిపించినప్పుడు నీ చేతికి డబ్బు ఇస్తాను. అది అత్తయ్య మొహం మీద గిరాటు వెయ్యి. రోజా, మీకిక్కడ బాగాలేకపోతే అమ్మ నువ్వు వెళ్ళి వేరే ఉండండి. అమ్మ ఎలా ఉంది? నన్ను తిడుతుందా? తిట్టని. రోజా, నేనెంతైనా కష్టపడతాను, కానీ అమ్మ నువ్వు నేను కోరుకున్న విధంగా సుఖంగా ఉండాలి. అప్పుడు గాని నాకు తృప్తి ఉండదు. రోజాకి ఈసారి ఎంత నిగ్రహించుకుందామన్నా సాధ్యం కాలేదు. కళ్ళ నిండా నీళ్లు ఉబికాయి. తండ్రి లేని వాళ్ళని చాలామందిని చూశాంగాని మనలాంటి నిర్భాగ్యుల్ని చూడలేదురా చందు అంది కళ్ళు ఒత్తుకుంటూ. నిర్భాగ్యులమని అసంతృప్తి ఎందుకే? నీకు నేను, నాకు నువ్వు, మనిద్దరికీ అమ్మ ఉంది. పరిస్థితులంటావా పెనుగులాడుదాం. ఈ లోకంలో అదృష్టవంతులంటూ అంటూ ఎవరూ లేనట్టే దుర దురదృష్టవంతులంటూ కూడా ఎవరూ లేరే రోజా. తనకన్నా రెండు సంవత్సరాలు చిన్నైన చంద్రం నిన్న మొన్నటి వరకు తన వెనక రోజా రోజా అంటూ చిన్నపిల్లాడిలా తిరిగిన చంద్రమైనా ఈ చంద్రం? రోజాకి ఆశ్చర్యం కలిగింది. మరో ఐదు నిమిషాలు ఉంటే చంద్రం భోజనం అయిపోయేది. అతను మజ్జిగన్నం తింటుండగా ఇంతలో బామ్మగారి కంఠం కంచుకంఠంలా కంగుమని మోగుతూ వినిపించింది. వీళ్ళ మొహం మండ, వీళ్ళ చేతులు పడిపోను. పైన పెట్టిన మడిబిందె మంగళం చేసి పెట్టావా? గొంతెండిపోయి గుక్కెడు నీళ్లు తాగుదామని చూస్తే లేవు కదా. వెధవ అప్పడాలు ఒత్తటానికి వెళ్లకుండా ఇంట్లో అయినా చచ్చాను కాదు. ఆవిడ శాపనార్థాలు వినిపిస్తూ బిందె భుజాన పెట్టుకుని ఇటే వస్తుంది. రోజా, చంద్రం ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. చంద్రం చటుక్కున బకెట్తో సహా ఆకుల మధ్య మాయం అయ్యాడు. రే రోజా చేష్టలుడిగిన దానిలా నిలబడిపోయింది. రోజా అక్కడి నుంచే కదిలే అవకాశమే లేకుండా బామ్మగారు అక్కడికి వచ్చేసింది. ఎర్రటి ఎండలో రోజా ఒంటరిగా, అందులో ప్రహరీ గోడ దగ్గర నిలబడిన రోజాని ఆవిడ అనుమానంగా చూస్తూ, అక్కడ నిలబడ్డావేం పిల్లా అంటూ ఆరా తీసింది. ఊరికేనండి వినయంగా సమాధానం ఇచ్చింది రోజా. రోజా ఎన్నడూ లేనిది అతి మర్యాదగా మాట్లాడడం చూసి ఆవిడికి అనుమానం రెట్టింపయింది. ఊరికేనా? ఏం ఎండ వెన్నెలలాగా హాయిగా ఉందా? మీ అత్తయ్య లేదు కదూ ఇంట్లో? లేదండి. మీ అమ్మ ఏం చేస్తుంది? నిద్రపోతుంది. ఆ అలా చెప్పు అంటూ బామ్మగారు నిస్సంకోచంగా గోడ నుంచి అవతలకి తొంగి చూసింది. ఆవిడికి అక్కడ ఎవరూ కనిపించలేదు. ఆవిడ అనుమానం ఏమిటో గ్రహించిన రోజాకి మనసంతా అవమానాలతో కుతకుతలాడిపోయింది. కానీ నిగ్రహించుకుని ఊరుకుంది. రోజా దగ్గర నుండి బావి దగ్గరకు వెళ్ళిన బామ్మగారు దాని చుట్టూ తిరుగుతూ, బకెట్ ఏదే లోపల పడేశారా? పడేస్తే తెచ్చిపెట్టు. రోజా పై ప్రాణం పైనే పోయింది. ఏమో నాకు తెలియదు అంటూ విసురుగా సమాధానం ఇచ్చింది. కనీసం బకెట్ కనిపించ కనిపించకపోతేనన్నా ఆవిడ ప్రస్తుతానికి వెళ్ళిపోతుందేమోనన్న ఆశతో. మీరు తీయలేదా? ఏమైంది మరి? మేత కోసం కట్టుకొయ్య చుట్టూ తిరుగుతున్న ఆవులా ఆవిడ నూ నూతిగట్టు తిరుగుతూ అంది. మేం తీయలేదు, నాకు తెలియదండి రెండోసారి చెప్పింది రోజా. ఏమైంది చెప్పమా? ఇంత క్రితమే నేను స్నానం చేసి బిందెతో నీళ్లు తీసుకువెళ్ళాను. నేనేగా ఇక్కడ పడేసి వెళ్ళింది. ఆ బకెట్ బామ్మగారు కొన్నదే. ఆ బావిలోంచి నీళ్లు అందరికంటే ఎక్కువగా వేళాపాళా లేకుండా తీసుకువెడుతూ ఉంటుంది. అందుకే సుందరమ్మ ఎప్పుడో కొన్న బకెటు పాతది అయ్యి చిల్లులు పడితే తన మనవడి చేత తెప్పించింది. సుందరమ్మ డబ్బు ఇవ్వబోతే పుచ్చుకోలేదు. కోతిగాని ఎత్తుకుపోలేదు కదా. మొన్న నేను చూస్తుండగానే సున్నిపిండి గిన్నె ఎత్తుకొని పారిపోయింది. ఏమోనండి నాకు తెలియదు. ఈ పీడ వదిలించుకోవటం ఎలాగా అని ఉపాయం ఆలోచిస్తూ నిలబడ్డది రోజా. జువ్వి చెట్టు ఆకులు కదిలాయి. బామ్మగారు తలెత్తి చూసింది. అదిగో ఆకులు కదులుతున్నాయి. సందేహం ఎందుకు? కోతే అయి ఉంటుంది. ఓసిదీని మొహం మండా, మొన్ననేగా నాలుగు రూపాయలు పోసి కొన్నాను, దీని పొట్టన పెట్టుకుందా ఏమిటి అంటూ వాళ్ళ ఇంటి గోడ దగ్గరకు వెళ్ళి, ఒరే అంజీ, ఎక్కడ తగలడ్డావురా? త్వరగా రారా నాయనా, ముదనష్టం కోతి ముత్యంలాంటి బకెట్ ఎత్తుకుపోయింది అంటూ గావుకేకలు పెట్టింది. తరువాయి భాగం మరో వీడియోలో. Thank you.